నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గురుజాల శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా నందవరం మండలం పరిధిలోని గురుజాల గ్రామంలో వెలిసిన మహిమాన్వితుడు శ్రీ రామలింగేశ్వర స్వామిని మహాశివరాత్రి పర్వదినంను పురస్కరించుకొని బుధవారం ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ అధికారులు రామ్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆలయ పూజారులు ఆలయ మర్యాదలతో ప్రత్యేక పూజలు చేయించి స్వామి వారి తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినంన ఆ గురుజాల శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదములు సీఎం చంద్రబాబు నాయుడుకు, కూటమి ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రజల మీద, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల మీద ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అత్యధికంగా భక్తులు వచ్చే గురుజాల ప్రాంతాన్ని రానున్న రోజుల్లో కూడా చరిత్రాత్మకమైన చరిత్ర కలిగినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి కొరకు ప్రత్యేక అంశంగా తీసుకుని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకుపోయామని తెలిపారు. ఈ ఆలయనకు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఇచ్చిన నిధులు ఇంకనూ అభివృద్ధి కార్యక్రమాలను చేయాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. అందుకొరకు దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడటం జరిగిందని, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వైభవంను చాటే విధంగా అభివృద్ధికి కూడా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీఎం ఉపేంద్రబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గురజాల రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల మీద, ఎమ్మిగనూరు నియోజక ప్రజలందరి మీద ఆశీర్వదించి ఈ సంవత్సరం ఎప్పటిలాగే ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలతో పాటు రైతులకు సకాలంలో వర్షాలు గురించి ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ మహాశివరాత్రి సందర్భంగా రామలింగేశ్వర స్వామిని స్వామి గారిని కోరడం అయింది. ఈ రోజు ముఖ్యంగా అత్యధికంగా భక్తాదులు వచ్చేటువంటి ఈ ప్రాంతంలో రానున్న రోజుల్లో కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి రామలింగేశ్వర స్వామి గుడి యొక్క అభివృద్ధిని ఒక టాస్క్ గా తీసుకుని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా చెప్పడం జరిగింది. దీనికి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి వారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి నిధులు, అదే కాకుండా ఇంకా కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. దీని మీద కూడా నిన్ననే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం వెంకటరామ రామనాయుడు గారు రామ రమణారెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మంత్రి గారితో కూడా వారు కూడా వివరాలు తీసుకుని వచ్చి తద్వారా ఈ రోజు ఏదైతే ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు గాని, అదే రకంగా రామలింగేశ్వర స్వామి యొక్క గుడి వైభవాన్ని చాటే విధంగా అభివృద్ధిని కూడా చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.